Hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో వచ్చేసరికి నేను శ్రీరామనవమి ఫెస్టివల్ రోజు షూట్ చేసిన వీడియో అయితే ఇది అండి. ఆ రోజు ఎలా ఫెస్టివల్ ఎలా చేసుకున్నాం ఏంటి అనేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఆ రోజు కొంచెం కొత్త రకం స్వీట్ అయితే చేశాను. అంటే కొత్త రకం కాదు, ఫెస్టివల్స్కి జనరల్గా చేయని స్వీట్ అయితే చేశానన్నమాట. ఇదిగోండి పెయింటింగ్, ఇంతకుముందు వీడియోలో నేను చూపించా కదా పెయింటింగ్ ఏం వేసాననేది. మిడిల్లోది అటు ఇటు వేసిన బార్డర్స్ పెయింటింగ్ అండి. పైన కింద వేసింది చాక్ పీస్తో వేశాను సైడ్ బార్డర్స్. లెఫ్ట్ రైట్ వేసింది మాత్రం పెయింటింగ్ అనమాట. చాలా సింపుల్గానే వేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, పెయింటింగ్ బాగుందా లేదా అనేది. సింపుల్గా కొంచెం సన్నగానే వేశాను, చూడటానికి బాగుంటుందని. నాకు సింపుల్ డిజైన్స్ అంటేనే ఇష్టం అండి, సన్నగా వేస్తేనే ఇష్టం డిజైన్స్. ఇంకా ఆ రోజు వచ్చేసరికి మార్నింగ్ కడిగానండి కారిడార్ అయితే. హాలిడేనే కదా, ఫెస్టివల్ పొద్దున్నే లేస్తాం కదా ఎలాగో అని, నైట్ ఎందుకులే అని మార్నింగ్ కడిగాను. ఇదిగోండి ఇక్కడ చూపించే డ్రెస్ అయితే ఒకసారి చూడండి, బాగుందో లేదో కమెంట్ చేయండి. మెటీరియల్ నేనే స్టిచ్ చేశానండి. కంప్లీట్ టాప్ ప్యాంటు బాటమ్ కూడా పటియాలా బాటమ్ నేర్చుకున్నాను నేను. సండే వీడియోలో ఆరెంజ్ కలర్ది చూపించాను కదా కటింగ్, ఇది కంప్లీట్ సెట్ అయితే నేనే కుట్టుకున్నాను. అలాగే ఇంకో మెటీరియల్ కూడా ఇప్పుడు ప్రజెంట్ కుడుతున్నాను అనమాట. బాగా వచ్చేసిందండి కుట్టుకోవడం అయితే. లైనింగ్ తెచ్చుకుంటున్నాను, కుట్టుకుంటున్నాను. పిల్లలకు కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఇంకా పానకం కోసం అనేసి వడపప్పు పానకం చలివిడి అవి కామనే కదా. టిన్లో వాటర్ అయితే నేను విడిగా తీసుకుంటున్నాను. నార్మల్గా ఇదివరకు ట్యాప్ వాటర్ అయితే స్నానం చేసి మడికట్టుకుని చేసేదాన్ని. ఇప్పుడు వాటర్ టిన్నే కాబట్టి యూజ్ చేయని టిన్ను ఉందన్నమాట. కొత్త టిన్లో వాటర్ అయితే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నా. తర్వాత ఇక్కడైతే వడపప్పు అవి కొంచెం ఎక్కువే చేస్తున్నాను, ఎందుకంటే మా వారు ఆఫీస్కి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా పూజ చేస్తారు. ఆఫీస్లో నైవేద్యానికి కూడా నేను ఎక్కువే నానబెడుతున్నాను వడపప్పు అవి. తర్వాత ఇంకా శారీ అయితే ఈవినింగ్ కట్టుకున్నానండి. డ్రెస్ వేసుకుని, ఎందుకంటే బాగా అసలు చెమటలు బాగా కారుతున్నాయి, అందులో విజయవాడలో ఎండలు బాగా ఉన్నాయి కదండి, చెప్పక్కర్లేదు. కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుందని అది కొత్త డ్రెస్సు ఆ రోజే వేసాను అనమాట. సో డ్రెస్ కూడా కొత్తదే కాబట్టి, దట్టు కాటన్ది కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను కొత్త డ్రెస్ అయితే వేశాను. ఈవినింగ్ టెంపుల్కి అయితే శారీ కట్టాను. మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఫెస్టివల్స్కి శారీయే కడతానండి, డ్రెస్ వేయను. ఇంకా మార్నింగ్ వంట చేసేప్పుడు స్టవ్ దగ్గర బాగా హీట్ వచ్చేస్తుంది, అందుకని కొత్త డ్రెస్ కదా అని వేసుకున్నాను. తర్వాత ఇక్కడ పానకం కూడా పెద్ద గిన్నెతో కలుపుతున్నాను. చెప్పాను కదా ఆఫీస్కి కూడా తీసుకెళ్ళాలి. అలాగే ఏంటంటే కొంచెం ఎండగా ఉంటుంది కదా మధ్యాహ్నము సాయంత్రం కూడా పిల్లలు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగుతారులే అనే ఉద్దేశంతో ఎక్కువే కలిపాను. ఫస్ట్ అవైతే చేసేస్తున్నానండి. ప్రసాదాలు చేస్తే పూజ మా వారు చేస్తారు కదా, అవి చేసి పక్కన పెడితే నైవేద్యం పని అవుతుందిలే అని చెప్పేసి.
హడావిడి లేకుండా అవుతుందని. తర్వాత ఇక్కడ ఇంకో ప్రసాదం కూడా చేస్తున్నాను. ఏంటంటే మనం ఎప్పుడు, మనం కాదులేండి, మోస్ట్లీ అందరు చేస్తారేమో, నేనైతే మోస్ట్లీ ఫెస్టివల్స్ అంటే ఇంకా పులిహోర, దద్దోజనము, గారెలు, పరవన్నము, లేదంటే పొంగలి ఇవే కదా మోస్ట్లీ చేస్తాం. శ్రావణ శుక్రవారం అయితే బూరెలు అవి చేస్తాం కంపల్సరీగా. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా సేమియా కేసరి చేద్దామని చేశానన్నమాట. ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేశానండి. ఆ రోజైతే చాలా బాగా కుదిరింది. సేమియా కేసరి తక్కువే నేను చేయడం, చెప్తున్నాను కదా బాగా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, బాగా వచ్చు అని నేనేం చెప్పను, ఎందుకంటే తక్కువే చేయడం, రేర్గానే చేస్తాను. ఎక్కువ సేమియా పాయసము, పులిహోర, గారెలు, దద్దోజనం ఇవే చేస్తాం కదా. సో ఆ రోజు పిల్లలు కూడా పులిహోర అనుకున్నాను కానీ ఒక రెండు మూడు రోజులు బిఫోరే మా వారు ఊరు వెళ్ళేటప్పుడు పులిహోర చేశాం కదా, అందుకని పులిహోర వద్దులే అమ్మా అన్నారు పిల్లలు. ఇంక ఈయన కూడా పులిహోర వద్దులే, కొంచెం సేమియా కేసరి చేయమని చెప్పారు. సేమియా పాయసం అనుకున్నా ఫస్ట్, సర్లే పాయసం ఎప్పుడు చేస్తూనే ఉంటాను కదా అని కేసరి చేశానన్నమాట. చాలా బాగా వచ్చిందండి, పొడి పొడి రాళ్ళతో చక్కగా వచ్చింది, మెత్తగా ఉడికే సేమియాలు, అలాగే కేసరి కూడా అతుక్కోకుండా పొడి పొడిగా వచ్చిందనమాట. బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి స్వీట్స్ అవి కూడా చేసుకుంటుంటే పిల్లలకు కూడా కొంచెం డిఫరెంట్గా తిన్నట్టు అనిపిస్తుంది. ఎక్కువ క్వాంటిటీ ఏం చేయలేదండి, కొంచెం నార్మల్గానే చేశాను. ఎందుకంటే మనం జనరల్గా హాట్ తిన్నంత ఎక్కువ స్వీట్ తినలేం కదండి. ఇప్పుడు పులిహారో లేకపోతే గారెలో అయితే కొంచెం సాయంత్రము లేదా నైట్ టిఫిన్గా కూడా తింటాము. కానీ స్వీట్ అనేది కొంచెం ప్రసాదంగా తింటాం, ప్లస్ కొంచెం ఏమన్నా మిగిలితే నైట్ కొంచెం తింటాం. మామూలుగా ఈ పులిహారో గారెలో తిన్నంత ఇదిగా కూడా పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు స్వీట్. అయితే డిఫరెంట్గా ఉంటుందని చేశాను. పిల్లలకు కూడా బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. కొంచెం అంటే మామూలుగా ఇది ఆఫీస్కి ఏం పంపించలేదు, ఇంట్లో మటుకే చేశానన్నమాట, నైవేద్యం కోసమే. మనం ఈ ఫ్రైడ్ సేమియాలు తెచ్చుకుంటే టైం మనకి సేవ్ అవుతుందండి. ఇప్పుడు ఇవాళ రేపట్లో సూపర్ మార్కెట్స్లో అన్నీ దొరుకుతున్నాయి కదా. ఈ మధ్య మా వారు ఫ్రైడ్ సేమియాలే తీసుకొస్తున్నారు. అంటే నార్మల్ సేమియా అనుకోండి, ఉప్మా చేసినా పాయసం చేసినా ఫ్రై చేయకపోతే అతుక్కుపోతాయి, అంటే మెత్తగా దగ్గరకు వచ్చేస్తాయి. అందుకని ఫ్రై చేయాలంటేనేమో కొంచెం టైం టేకెన్ కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే ఎప్పుడన్నా పిల్లల బాక్సెస్లో చేయాలన్నా కూడా టైం ప్రాసెస్ కదా, అందుకని ఈ ఫ్రైడ్ సేమియాసే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. అది ఒక డబ్బా ఒక హాఫ్ కేజీ అలాగ తెచ్చుకుంటే మనకి పాయసానికైనా ఉప్మాకైనా ఇలా కేసరి చేసుకున్న చాలా రోజులైతే వస్తుందన్నమాట. సో ఇంకా స్వీట్ కోసం సేమియా కేసరి అయితే చేసేసాను.
జనరల్గా మనకి శ్రీరామనవమికి మెయిన్ ఏంటంటే ప్రసాదం మనకి పెసరపప్పు, చలివిడి, పానకం ఇవే కదండి పెట్టేది. వడపప్పు ఎందుకంటే పెసలు చలవ చేస్తాయి కదా, ఇది సమ్మర్లో వచ్చే ఫెస్టివల్ కాబట్టి పెసరపప్పు చలవ చేస్తుంది కాబట్టి పెసరపప్పు తింటే మంచిదని ఆ ప్రసాదం ప్రిఫర్ చేస్తారు. మనం చేసే పండుగల్లో ప్రసాదాల్లో మన పూర్వీకులు పురాతన పద్ధతులన్నీ కూడా ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుందండి. ఆ రీజన్ తెలుసుకుంటే కనుక మనం వే వేటిని స్కిప్ చెయ్యం. ఇప్పుడు కొంచెం మోడర్న్ సిచ్యువేషన్స్ వచ్చేసి కొంతమంది అన్నీ అదే ఎందుకు చేయాలి, ఇదే ఎందుకు చేయాలంటే చాలామందిలో నేను చూశాను ఇప్పుడు వితండవాదం పెరిగిపోయిందనమాట. కానీ మోస్ట్లీ మన పురాతన పద్ధతులు కానీ అవన్నీ కూడా వాళ్ళు ఎంతో అనుభవంతో ఆలోచించి పెట్టినవి, అంతేగాని వితండం చేస్తే ఏమీ ఉండదు అందులో. అది నా అభిప్రాయం జస్ట్. అలాగే పానకం కూడా ఈ ఎండకి చల్లదనాన్ని అందులో కొంచెం మరీ జలుబు చేయకుండా, అలాగే మిరియాలు, అలాగే నెక్స్ట్ బెల్లం, ఇవన్నీ కొంచెం వేడి చేసేవి. మనం చల్లగా నీళ్లు తాగుతాం కాబట్టి మళ్ళీ జలుబు అది చేయకుండా కాస్త మిరియాలు కానీ ఇలాచి, బెల్లం ఇవన్నీ అన్నమాట. అందుకని ఈ వేడి తాపానికి చలువ చేసే పానకము, వడపప్పు అది ప్రిఫర్ చేశారనమాట. సో నాకు తెలిసినంత మటుకు నేను షేర్ చేసుకున్నాను. మీకేవైనా వీటి గురించి ఇలా లేదంటే ఇంకేవైనా ఫెస్టివల్కి సంబంధించి ప్రసాదాలు ఏమైనా వాటి గురించి తెలిస్తే ఒక పాయింట్ తెలిసినా షేర్ చేసుకోండి. ఎందుకంటే కామెంట్స్ చూసే వాళ్ళందరికీ కూడా ఆ విషయం తెలుస్తుంది కదా. సో ఏదైనా మీకు తెలిస్తే షేర్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇంకా వంట స్టార్ట్ చేశానండి. పూజ అంతా అయిపోయింది. మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళారు. ఆఫీస్కి ప్రసాదాలు అవి సర్దిచ్చానమాట. ఆఫీస్కి అయితే చలివిడి, వడపప్పు, పానకం అవి మాత్రం తీసుకెళ్లారు. ఇక్కడ ఇంకా నేను పచ్చడికి తాలింపు వేయించేసి అలాగే పప్పు చేస్తున్నాను అనమాట. అలాగే ఇంక ఇక్కడ కొంచెం చింతపండు అయితే నానబెడుతున్నాను. చూడండి దేనికి అనేది చూపిస్తాను నేను. చింతపండు అయితే ఇక్కడ నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు కూరగాయలు అయితే కట్ చేసుకోవడానికి అయితే ఇంకా రెడీ అవుతున్నా. వంటకి కూరగాయలు అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ముందు పూజకి ప్రసాదాలు అవి ఇవి అయిపోతే మనం తర్వాత వంట చేసుకోవచ్చు. వంకాయ అయితే వేపుడు చేద్దామని వంకాయలు కట్ చేసా. దోసకాయ కొత్తిమీర పచ్చడి చేయమన్నారండి, అందుకని కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది. చింతపండు పచ్చడి కోసమే నానబెట్టాను. అలాగే ఫస్ట్ తాలింపు కూడా అందుకే వేయించుకున్నాను. ఫస్ట్ ఏంటంటే ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు మనం ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ ఏమన్నా చేసుకున్నప్పుడు ఫస్ట్ కొంచెం చల్లారాలి అనుకున్నవి చేసేసుకుంటే అయిపోతుంది. అందుకనే నేను అక్కడ పచ్చడి కోసం ఫస్ట్ తాలింపు వేయించేసుకున్న తర్వాత పప్పు కుక్కర్ పెట్టేసుకున్నా. ఇంకా కుక్కర్ చల్లారేలోపు కూర అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వంకాయ కూర సింపుల్గా ఏం లేదండి, ఆయిల్లో కొంచెం జీలకర్ర పసుపు వేసేసి వంకాయ ముక్కలు వేసేసి ఉప్పు వేసాను. అది మగ్గిన తర్వాత కారం వేసి ఫైనల్గా కరివేపాకు అయితే వేసేసాను.
ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం కొంచెమే చేస్తాను, ఎందుకంటే ఎక్కువ చెల్లవండి. దట్టు ఈ సమ్మర్ ఫెస్టివల్స్లో మనం వాటర్ తాగడమే సరిపోతుంది, ఎక్కువ ఏమి తినలేమన్నమాట. తర్వాత ఇంకా ఐటమ్స్ అన్నీ చేసేసిన తర్వాత వాటిని డిష్ అవుట్ చేసేస్తున్నాను. అంటే నీట్గా మనం గిన్నెల్లోకి వాటికి తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుందన్నమాట. ప్రతిసారి అంతేనండి, ఫెస్టివల్స్ అప్పుడనే కాదు, మామూలుగా కూడా ఒక్కొక్క దాంట్లో నేను రెండు మూడు ఐటమ్స్ చేసేసిన అవి యువతలకి డిష్ అవుట్ చేసేస్తాను. అలా చేస్తే గిన్నెలు ఎక్కువ అవ్వు, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి పెట్టుకునేటప్పుడు కూడా కాస్త నీట్గా అనిపిస్తుంది అనమాట. దీంట్లోనే మళ్ళీ పప్పు తాలింపు అది వేసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా సాంబార్ లాంటిది ఏమైనా పెట్టుకున్నా అదే గిన్నెలో అయితే మనం వేసేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు వేరే సాంబార్ కానీ రసం కానీ అదేం పెట్టలేదండి నేను. ఇంకా ఇంకా ఇవే అసలు ఈ ఐటమ్సే అసలు మిగిలిపోతాయా అనిపిస్తుంది. పప్పు కూడా చూసారా చాలా కొద్దిగా, మామిడికాయలో జస్ట్ హాఫ్ వేసానండి, సగం చెక్కే వేసి కొద్దిగా కందిపప్పు వేసాను. పప్పు కూర ఇంకా దోసకాయ పచ్చడి ఉంది కదా, దోసకాయ పచ్చడి మాత్రం కొంచెం ఎక్కువే చేసా. అది మనకి ఒక టూ త్రీ డేస్ అయినా తింటూనే ఉంటారు కదా, పచ్చళ్ళు అయితే చెల్ చెల్లుతాయి కాబట్టి ఇంకా దోసకాయ పచ్చడి అయితే ఎక్కువ చేస్తాను. ఇంక ఇక్కడైతే పప్పుకి ఇంకా తాలింపుకి దానికి రెడీ చేసేస్తున్నాను. చాలామంది ఇక్కడ ఒక విషయం అండి, పప్పు కుక్కర్లో పెట్టేటప్పుడు చాలామంది మామిడికాయ పప్పు మామిడికాయ ముక్కలు పప్పులో వేస్తే ఉడకవు అనుకుంటారు, అంటే పులుపు తగిలితే పప్పు ఉడకదు కదా. కానీ అదేం ఉండదండి, చిన్న కుక్కర్లో హ్యాపీగా మనం కందిపప్పు మామిడికాయ ముక్కలు పసుపు వాటర్ అన్నీ వేసేసి పచ్చిమిర్చి వేస్తే హ్యాపీగా చక్కగా ఉడికిపోతుంది. కొంతమంది అనుకుంటారు ఉడకదేమో అని చెప్పి, అదేం లేదు, ఉడికిపోతుంది, హ్యాపీగా ఉడికిపోతుంది, చక్కగా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. అంటే నేను చూశాను ఒకళ్ళు ఇద్దరి దగ్గర మా వేరే పప్పులు అయితే వెజిటేబుల్స్ అందులో కలిపేస్తారు, అదే మామిడికాయ పప్పు అయితే వేరే వేరే గిన్నెలో పెట్టి పప్పు వేరేగా ముక్కలు వేరేగా పెట్టడం నేను చూశానండి. ఎందుకు ఉడకదా అని అయితే అనుకునేదాన్ని నేను. సో రెండు కలిపి అయితే పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. ఇందులో ఇక్కడ ఇంకా పచ్చడికి తాలింపు వేయించా కదా, అదే గిన్నెలో మామిడికాయ పప్పుకు కూడా ఇంకా తాలింపు వేసానమాట. ఇంకా తాలింపు అదంతా ఏం చూపించలే, నార్మల్గా అందరికీ వచ్చిందే కదా. సో ఇంకా ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. రైస్ ఫైనల్గా రైస్ ఎప్పుడు తెలిసిందే కదా, తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలాగా వేస్తే కొంచెం రైస్ వేడిగా ఉంటే బాగుంటుంది అనమాట. సమ్మర్ అయినా కూడా రైస్ వేడిగా ఉంటే ఇవన్నీ చల్లారిపోయినా బాగుంటుంది. పప్పుకి టేస్ట్ కొంచెం డబల్ అవ్వాలంటే ఇది కూడా అండి, మనం పప్పు కుక్కర్లో తీసేసాక తాలింపు వేసేసాక డైరెక్ట్ అలాగే తినేయకుండా మనం ఆ తాలింపు వేసాక సిమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచితే గనక పప్పుకి టేస్ట్ బాగా వస్తుందండి. సిమ్లో ఉంచేసి అడుగంటకుండా అలా తిప్పుతూ ఉంటే బాగా వస్తుంది. తర్వాత చట్నీ కూడా దోసకాయ కొత్తిమీర పచ్చడి కూడా మిక్సీ పెట్టేశాను. పచ్చడి అంతా అయిపోయింది. ఇక్కడ ఇంకా అన్ని డిష్ అవుట్ చేసేసి అన్నీ సర్దేసి ఒక్కసారి స్టవ్ అయితే తుడిచేసాను. ఇంకా ఫైనల్లీ రైసే కాబట్టి రైస్ ఏముంది, నిదానంగా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీలో భద్రాచలం కళ్యాణం లైవ్ ఇస్తారు కదండి, సో అదైతే పెట్టి చూస్తున్నానన్నమాట. భద్రాచలంలో కళ్యాణము మనకి ఒంటిమిట్టలో తర్వాత చేస్తారు కదండి, పౌర్ణమికి ఎప్పుడో చేస్తారనుకుంటా ఒంటిమిట్టలో. ఇక్కడైతే ఇంకా రైస్ వండేసాను. తర్వాత ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళి వచ్చేసారు కదా, లంచ్కి అయితే అన్నీ పెట్టుకున్నాము. పప్పు, వంకాయ కూర, అలాగే దోసకాయ కొత్తిమీర పచ్చడి, అలాగే స్వీట్ కేసరి, అలాగే పెరుగు. పెరుగు కామనే కదా, స్పెషల్గా చెప్పడం ఎందుకు. నేను ఇవాళ రేపట్లో భలే కొన్ని షార్ట్స్ చూస్తున్నానండి. ఒకటే షార్ట్ చాలామంది చేస్తున్నారు. ఏంటి ఫుడ్ రెడీ అయితే ఐటమ్స్ చూపించడం కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది. తర్వాత ఇదిగోండి ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము, రాముల వారి గుడికి. కాటన్ శారీ ఇదిగోండి ఆ రోజు నేను స్టిచ్ చేయించుకున్నది. మార్నింగ్ కట్టుకుందాం అనుకున్నా, కట్టుకోలేదు, ఈవినింగ్ కట్టేసుకున్నాను అనమాట. అది శారీ నా దగ్గర ఉన్నదే కాటన్ శారీస్లో కొన్ని మిగిలిపోతే ఇంకా ఈ మధ్య తెప్పించట్లేదు కదా శారీస్, అది సర్లే. ఇంకా మోస్ట్లీ ఉగాదికి శ్రీరామనవమికి ఎప్పుడు కూడా కాటనే స్టిచ్ చేయిస్తానండి. కాటన్ డ్రెస్సెస్ కానీ కాటన్ ఇవి కానీ శారీస్ కానీ. తర్వాత నేను డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తానన్నాను, కుదరలేదు కదండి. మా పిల్లలకు కూడా ఇదిగోండి పెద్ద పాప వేసుకున్న చిన్న పాప వేసుకున్నది కూడా అప్పుడు రమాలో తీసుకున్నానని చెప్పా కదా, అవేనండి. అలాగే మార్నింగ్ నేను వేసుకున్నది కూడా అక్కడ తీసుకున్నదే. అలాగే ఇంకా ఇంకొకటి ఆరెంజ్, ఇది మనం సండే చూపించా కదా ప్యాంటు, అది కూడా నేను రమాలో తెచ్చుకున్న మెటీరియల్లే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఏంటంటే సమ్మర్లో కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇది అయితే టెంపుల్ దగ్గర అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసాక ఇంకా కామనే కదా. మరి వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా like.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.